ఓం శాంతి. 23/3/2025. అవ్యక్త బాప్దాదా రివైజ్ డేట్ 2/11/2004. స్వ ఉపకారులుగా అయి అపకారులకు కూడా ఉపకారం చేయండి. సర్వశక్తులు సర్వగుణాలతో సంపన్నమైన సమ్మానదాతలుగా అవ్వండి. ఈరోజు స్నేహసాగరుడు తమ నలువైపులా ఉన్న స్నేహి పిల్లలను చూసి హర్షిస్తున్నారు. సాకార రూపంలో సమ్ముఖంగా ఉన్నా లేక స్థూల రూపంలో దూరంగా కూర్చుని ఉన్నా కాని స్నేహం అందరికీ బాబా వద్ద కూర్చుని ఉన్నాము అని అనుభవం చేయిస్తూ ఉంది. పిల్లలు ప్రతి ఒక్కరి స్నేహం బాబాను సమీపంగా అనుభవం చేయిస్తుంది. పిల్లలైన మీరందరూ కూడా బాబా స్నేహంలో సమ్ముఖంగా చేరుకున్నారు. బాప్దాదా చూశారు, పిల్లలు ప్రతి ఒక్కరి హృదయంలో బాప్దాదా స్నేహం ఇమిడి ఉంది. ప్రతి ఒక్కరి హృదయంలో మేరా బాబా, నా బాబా అన్న ఈ స్నేహపు పాటే మోగుతూ ఉంది. స్నేహమే ఈ దేహం మరియు దేహ సంబంధాల నుండి అతీతంగా చేస్తూ ఉంది. స్నేహమే మాయాజీతులుగా చేస్తూ ఉంది. ఎక్కడైతే హృదయపూర్వకమైన స్నేహముందో అక్కడ మాయ దూరం నుండే పారిపోతుంది. స్నేహమనే సబ్జెక్ట్లో పిల్లలందరూ పాస్ అయ్యారు. ఒకటేమో స్నేహం, మరొకటి సర్వశక్తివంతుడైన బాబా ద్వారా సర్వశక్తుల ఖజానా. ఈరోజు బాప్దాదా ఒకవైపేమో స్నేహాన్ని చూస్తున్నారు, మరొక వైపు శక్తి సైన్యం యొక్క శక్తులను చూస్తున్నారు. ఎంతగానైతే స్నేహం ఇమిడి ఉందో అంతగానే సర్వశక్తులు కూడా ఇమిడి ఉన్నాయా? బాప్దాదా పిల్లలందరికీ సర్వశక్తులను ఒకేలా ఇచ్చారు. మాస్టర్ సర్వశక్తివంతులుగా తయారు చేశారు. కొందరిని సర్వశక్తివంతులుగా, కొందరిని శక్తివంతులుగా తయారు చేయలేదు. ఇప్పుడు మీరందరూ కూడా మీ స్వమానం మాస్టర్ సర్వశక్తివాన్ అని అంటారు. కావున బాప్దాదా నలువైపులా ఉన్న పిల్లల్ని అడుగుతున్నారు, ప్రతి ఒక్కరూ స్వయంలో సర్వశక్తులను అనుభవం చేస్తున్నారా?
సదా సర్వశక్తులపై అధికారం ఉందా? సర్వశక్తులు బాప్దాదా ఇచ్చిన వారసత్వం. మరి మీ వారసత్వంపై అధికారం ఉందా? ఉందా అధికారం? టీచర్లు చెప్పండి, అధికారం ఉందా? ఆలోచించి చెప్పండి. పాండవులు అధికారం ఉందా? సదా ఉందా లేక అప్పుడప్పుడు ఉందా? ఏ సమయంలో ఏ శక్తి అవసరమో ఆ శక్తి శక్తి సైన్యమైన మీ ఆర్డర్తో హాజరవుతుందా? సమయానికి జీ హజూర్ హాజిర్, చిత్తం ప్రభు అని అంటుందా? ఆలోచించండి. చూడండి, అధికారి ఆర్డర్ చేయాలి మరియు శక్తి జీ హజూర్ హాజిర్, చిత్తం ప్రభు అని అనాలి. ఏ శక్తినైనా ఆహ్వానించండి. ఎటువంటి సమయమో ఎటువంటి పరిస్థితో అటువంటి శక్తిని కార్యంలో ఉపయోగించగలగాలి. అటువంటి అధికారి ఆత్మలుగా అయ్యారా? ఎందుకంటే బాబా వారసత్వాన్ని ఇచ్చారు మరియు ఆ వారసత్వాన్ని మీరు మీదిగా చేసుకున్నారు. మీదిగా చేసుకున్నారు కదా. కావున మీది అన్న దానిపై అధికారం ఉంటుంది. ఏ సమయంలో ఏ విధితో అవసరమో ఆ సమయంలో దానిని కార్యంలో ఉపయోగించాలి. ఉదాహరణకు మీకు ఇముడ్చుకునే శక్తి యొక్క అవసరం ఉందనుకోండి, మరియు ఇముడ్చుకునే శక్తిని ఆర్డర్ చేశారనుకోండి, అప్పుడు అది మీ ఆర్డర్ను గౌరవించి చిత్తం ప్రభు అంటూ హాజరవుతుందా? అలా అవుతుందంటే తలూపండి, చేతులూపండి. అప్పుడప్పుడు అవుతుందా లేక సదా అవుతుందా? ఇముడ్చుకునే శక్తి హాజరవుతుంది, కానీ 10 సార్లు ఇముడ్చుకున్నారు, కాని 11వసారి కాస్త కింద మీద అవుతుందా? సదా మరియు సహజంగా హాజరవ్వాలి. సమయం గడిచిపోయిన తర్వాత రావడం కాదు. చెయ్యటమైతే ఇది చేయాలనుకున్నాము, కాని అలా అయిపోయింది, ఇలా ఉండకూడదు. వారిని సర్వశక్తులకు అధికారి అని అంటారు. ఈ అధికారాన్ని బాప్దాదా అయితే అందరికీ ఇచ్చారు. కాని సదా అధికారులుగా అవ్వటంలో నంబర్ వారుగా అవుతున్నారు అన్నది చూడటం జరిగింది.
సదా మరియు సహజంగా ఉండాలి, న్యాచురల్గా ఉండాలి, నేచర్గా ఉండాలి. దానికి విధి ఏమిటంటే, ఏ విధంగా బాబాను హజూర్ అనగా ప్రభు, స్వామి అని కూడా అంటారు. హజూర్ హాజిర్, ప్రభు హాజరై ఉన్నారు అని అంటారు. అలాగే హాజిర్ హజూర్, చిత్తం ప్రభు అని అంటారు. కావున ఏ పిల్లలైతే ఆ ప్రభు ఇచ్చే ప్రతి శ్రీమతంపై చిత్తం ప్రభు అని అంటూ నడుస్తారో వారి ఎదురుగా సర్వశక్తులు కూడా చిత్తం ప్రభు అని అంటాయి. ప్రతి ఆజ్ఞలో చిత్తం ప్రభు, ప్రతి అడుగులో చిత్తం ప్రభు. ఒకవేళ ప్రతి శ్రీమతంలో చిత్తం ప్రభు అని అనకపోతే ప్రతి శక్తి కూడా ప్రతి సమయము చిత్తం ప్రభు అని అనలేదు. ఒకవేళ అప్పుడప్పుడు బాబా శ్రీమతాన్ని లేక ఆజ్ఞను పాలన చేస్తే ఇక శక్తులు కూడా మీ ఆజ్ఞను అప్పుడప్పుడు చిత్తం ప్రభు అనంటూ పాలన చేస్తాయి. ఆ సమయంలో అధికారులకు బదులుగా ఆధీనులుగా అయిపోతారు. కావున బాప్దాదా ఈ రిజల్ట్ చెక్ చేశారు. అప్పుడేం చూశారు? నంబర్ వారుగా ఉన్నారు అన్నది చూశారు. అందరూ నంబర్ 1గా లేరు, నంబర్ వారుగా ఉన్నారు. మరియు సదా సహజంగా లేరు. అప్పుడప్పుడు సహజమవుతుంది, అప్పుడప్పుడు కొద్దిగా కష్టం మీద శక్తి ఎమర్జ్ అవుతుంది. బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరిని బాబా సమానంగా చూడాలనుకుంటారు, నంబర్ వారుగా చూడాలనుకోరు. మరియు మీ అందరి లక్ష్యము కూడా బాబా సమానంగా అవ్వడము. సమానంగా అవ్వాలన్న లక్ష్యముందా, లేక నంబర్ వారుగా అవ్వాలన్న లక్ష్యముందా? ఒకవేళ అడిగితే అందరూ సమానంగా అవ్వాలి అనే అంటారు. కావున చెక్ చేసుకోండి. ఒకటేమో సర్వశక్తులు ఉన్నాయా? సర్వ అన్నదానిపై అండర్లైన్ చేయండి. సర్వగుణాలు ఉన్నాయా? బాబా సమానమైన స్థితి ఉందా? ఒక్కోసారి స్వయం యొక్క స్థితి ఉంటూ ఒక్కోసారి పరస్థితి విజయాన్ని పొందటం లేదు కదా. పరస్థితి ఒకవేళ విజయాన్ని పొందినట్లయితే మరి దానికి కారణమేమిటో తెలుసు కదా.
స్థితి బలహీనంగా ఉన్నప్పుడు పరస్థితి దాడి చేయగలదు. సదా స్వస్థితి విజయీగా ఉండాలి. దానికి సాధనము సదా స్వమానం మరియు సమ్మానం యొక్క బ్యాలెన్స్. స్వమానధారి ఆత్మ స్వతహాగానే గౌరవాన్నిచ్చే దాతగా ఉంటారు. వాస్తవానికి ఎవరికైనా గౌరవాన్ని ఇవ్వటం అంటే అది ఇవ్వటం కాదు. గౌరవాన్ని ఇవ్వటం అనగా గౌరవాన్ని తీసుకోవటం. గౌరవాన్ని ఇచ్చేవారు అందరి మనసులలో స్వతహాగానే గౌరవనీయులుగా అవుతారు. బ్రహ్మబాబాను చూశారు. వారు ఆదిదేవ్ అయినప్పటికీ, డ్రామాలో మొదటి ఆత్మ అయినప్పటికీ సదా పిల్లలకు గౌరవాన్ని ఇచ్చారు. తనకంటే కూడా ఎక్కువగా ఇతర ఆత్మల ద్వారా పిల్లలకు గౌరవాన్ని ఇప్పించారు. అందుకే పిల్లలు ప్రతి ఒక్కరి హృదయంలో బ్రహ్మబాబా గౌరవనీయులుగా అయ్యారు. మరి గౌరవాన్ని ఇచ్చారా లేక గౌరవాన్ని తీసుకున్నారా? గౌరవాన్ని ఇవ్వటమనగా ఇతరుల హృదయాలలో హృదయపూర్వకమైన స్నేహమనే బీజాన్ని నాటడము. విశ్వం ముందు కూడా మీరు విశ్వ కళ్యాణకారి ఆత్మగా ఎప్పుడు అనుభవం అవుతారంటే, ఎప్పుడైతే ఆత్మలకు స్నేహంతో గౌరవాన్ని ఇస్తారో అప్పుడు. బాప్దాదా వర్తమాన సమయంలో ఒకరికొకరు గౌరవాన్ని ఇవ్వాల్సిన అవసరం చూశారు. గౌరవాన్ని ఇచ్చేవారే విధాత ఆత్మగా కనిపిస్తారు. గౌరవాన్ని ఇచ్చేవారే బాప్దాదా యొక్క శ్రీమతమైన శుభభావనను శుభకామనను పాటించే ఆజ్ఞాకారి పిల్లలు. గౌరవాన్ని ఇవ్వటమే ఈశ్వరీయ పరివారం యొక్క హృదయపూర్వకమైన ప్రేమ. గౌరవాన్ని ఇచ్చేవారు స్వమానంలో సహజంగానే స్థితులవ్వగలరు. ఎందుకని? ఏ ఆత్మలకైతే గౌరవాన్ని ఇస్తారో ఆ ఆత్మల ద్వారా ఏవైతే హృదయపూర్వకంగా ఆశీర్వాదాలు లభిస్తాయో ఆ ఆశీర్వాదాల బండారం స్వమానాన్ని సహజంగా మరియు స్వతహాగా గుర్తు తెప్పిస్తుంది. అందుకే బాప్దాదా నలువైపులా ఉన్న పిల్లలకు విశేషంగా అండర్లైన్ చేయిస్తున్నారు, సమ్మానదాతలుగా అవ్వండి, గౌరవాన్నిచ్చే దాతలుగా అవ్వండి.
బాప్దాదా వద్దకు ఏ పిల్లలు ఎలా వచ్చినా కానీ, బలహీనంగా వచ్చినా, సంస్కారాలకు వశమై వచ్చినా, పాపాల భారాన్ని తీసుకుని వచ్చినా, కఠినమైన సంస్కారాలను తీసుకుని వచ్చినా, బాప్దాదా ప్రతి బిడ్డను ఏ దృష్టితో చూశారు? నా చాలా కాలం తర్వాత కలిసిన బిడ్డ, ప్రియమైన బిడ్డ, ఈశ్వర్య పరివారంలోని బిడ్డ. అలా బాబా గౌరవాన్ని ఇచ్చారు మరియు మీరు స్వమానధారులుగా అయ్యారు. అలా ఫాలో ఫాదర్ చేయండి. ఒకవేళ సహజంగా సర్వగుణ సంపన్నులుగా అవ్వాలనుకుంటే సమ్మానదాతలుగా అవ్వండి, గౌరవాన్నిచ్చే దాతలుగా అవ్వండి. అర్థమైందా? సహజమే కదా? సహజమా లేక కష్టమా? టీచర్లేమని భావిస్తారు? సహజమేనా? కొందర్ని గౌరవించడం సహజము, కొందర్ని గౌరవించడం కష్టమా? లేక అందరినీ గౌరవించడం సహజమేనా? మీ టైటిల్ సర్వుల ఉపకారి. అపకారం చేసేవారికి కూడా ఉపకారం చేసేవారు. కావున చెక్ చేసుకోండి, సర్వులపై ఉపకారి దృష్టి, వృత్తి, స్మృతి ఉంటున్నాయా? ఇతరులకు ఉపకారం చేయటం అనగా స్వయానికే ఉపకారం చేసుకోవటం. మరేం చేయాలి? గౌరవాన్ని ఇవ్వాలి కదా. అప్పుడు వేరే వేరే విషయాలను ధారణ చేయటంలో ఏదైతే కష్టపడతారో దాని నుండి విముక్తులైపోతారు. ఎందుకంటే బాప్దాదా చూస్తున్నారు, సమయం యొక్క వేగం తీవ్రమవుతూ ఉంది, సమయం ఎదురుచూస్తూ ఉంది. కావున మీరందరూ ఏర్పాట్లు చేసుకోవాలి. సమయం కోసం ఎదురు చూడటాన్ని సమాప్తం చేయాలి. ఏ ఏర్పాట్లు చేసుకోవాలి? మీ సంపూర్ణత మరియు సమానత యొక్క వేగాన్ని తీవ్రం చేసుకోవాలి. చేసుకుంటూ ఉన్నాము అని అనొద్దు. తీవ్రగతిని చెక్ చేసుకోండి. తీవ్రగతి ఉందా? ఇకపోతే స్నేహంతో కొత్త కొత్త పిల్లలు కూడా చేరుకున్నారు. బాప్దాదా కొత్త కొత్త పిల్లలను చూసి సంతోషిస్తారు. ఎవరైతే మొదటిసారి వచ్చారో వారు చేతులెత్తండి. చాలామంది ఉన్నారు. బాబా ఇంటికి విచ్చేశారు, మీ ఇంటికి విచ్చేశారు. మంచిది, అభినందనలు. అచ్చా.
సేవా టర్న్ కర్ణాటకది. కర్ణాటక వారు లేచి నిలబడండి. సేవ యొక్క సువర్ణ అవకాశానికి అభినందనలు. చూడండి, మొదటి నంబర్ టర్న్ తీసుకున్నారు కావున మొదటి నంబర్ వారిగానే ఉండాలి కదా. పురుషార్థంలో, విజయులుగా అవటంలో అన్నింటిలోనూ మొదటి నంబర్ తీసుకునేవారు. రెండో నంబర్ తీసుకోకూడదు, మొదటి నంబర్ తీసుకోవాలి. మరి ఉందా ధైర్యం? ధైర్యం ఉందా? ధైర్యం మీది మరియు 1000 రెట్లు సహాయం బాబాది. మంచి అవకాశాన్ని తీసుకున్నారు. మీ పుణ్యఖాతాను చాలా చాలా జమ చేసుకున్నారు. అచ్చా, కర్ణాటక వారు మెగా ప్రోగ్రాం చేశారా? చెయ్యలేదా? ఎందుకని? ఎందుకు చేయలేదు? కర్ణాటక అన్నింటిలోనూ మొదటి నంబర్ తీసుకోవాలి. బెంగళూరులో చేస్తామని అక్కడున్నవారు సమాధానమిచ్చారు. అచ్చా, ఎవరెవరైతే పెద్ద ప్రోగ్రాంలు చేశారో వారు లేచి నిలబడండి. ఎన్ని ప్రోగ్రాంలు జరిగాయి? 8 నుండి 10 జరిగాయని అక్కడ సమాధానమిచ్చారు. కావున బాప్దాదా పెద్ద ప్రోగ్రాంలకు పెద్ద అభినందనలు ఇస్తున్నారు. జోన్లు ఎన్ని ఉన్నాయి? ప్రతి జోన్ వారు పెద్ద ప్రోగ్రాం చెయ్యాలి. ఎందుకంటే అలా చేస్తే మీ పట్టణంలో ఫిర్యాదులు చేసేవారు ఫిర్యాదు చేయకుండా ఉంటారు. పెద్ద ప్రోగ్రాంలో మీరు అడ్వర్టైజ్మెంట్ కూడా పెద్దగానే చేస్తారు కదా. మీడియా ద్వారా కావచ్చు, పోస్టర్ల ద్వారా కావచ్చు, హోర్డింగ్లు మొదలైన రకరకాల సాధనాల ద్వారా చేస్తారు. కనుక ఫిర్యాదులు తగ్గుతాయి. బాప్దాదాకు ఈ సేవంటే ఇష్టం. కానీ కానీ అనేది ఉంది. ప్రోగ్రాంలైతే పెద్ద పెద్దవి చేశారు, అందుకు అభినందనలు. కానీ ప్రతి ప్రోగ్రాం నుండి తక్కువలో తక్కువ 108 మాలైతే తయారవ్వాలి. అదెక్కడ తయారైంది? తక్కువలో తక్కువ 108, ఎక్కువలో ఎక్కువ 16,000. కాని ఇంతగా ఏదైతే శక్తిని వెచ్చించారో, సంపత్తిని వెచ్చించారో దానికి రిజల్ట్గా తక్కువలో తక్కువ 108 మందైతే తయారవ్వాలి. అందరి అడ్రస్లు మీ వద్ద ఉండాలి. పెద్ద ప్రోగ్రాంలకు తీసుకుని వచ్చేవారు ఎవరైతే ఉంటారో వాళ్ల వద్దనైతే ఆ వచ్చిన వారి పరిచయం ఉంటుంది కదా. కావున వాళ్లను మళ్లీ సమీపంగా తీసుకురావాలి.
అంతేకాని మేమైతే చేసేసాం కదా అని కాదు. ఏ కార్యాన్నైతే చేస్తారో దానికి ఫలమైతే వెలువడాలి కదా. కనుక పెద్ద ప్రోగ్రాంలు చేసే ప్రతి ఒక్కరూ ఈ రిజల్ట్ను బాప్దాదాకి ఇవ్వాలి. వాళ్ళు వేరే వేరే సెంటర్లకు వెళ్ళినా కానీ, ఏ పట్టణానికి చెందినవారు అక్కడికి వెళ్ళినా కానీ రిజల్ట్ అయితే వెలువడాలి. సరేనా? వీలవుతుంది కదా. కాస్త అటెన్షన్ పెట్టినట్లయితే వెలువడతారు. 108 అసలేమీ కాదు, కానీ రిజల్ట్ను బాప్దాదా చూడాలనుకుంటారు. కనీసం స్టూడెంట్స్గానైనా తయారవ్వాలి, సహయోగంలో ముందుకు రావాలి. ఎవరెవరు ఎంతమందిని వెలువడేలా చేస్తారు అది బాప్దాదా ఈ సీజన్లో రిజల్ట్ను చూడాలనుకుంటున్నారు. సరేనా పాండవులు? సరేనా? మరి నంబర్ 1 ఎవరు అనేది చూద్దాము. ఎంతమందినైనా వెలువడేలా చేయండి, కానీ తప్పకుండా చేయండి. ఏమవుతుందంటే ప్రోగ్రాం అయిపోతుంది, కానీ మున్ముందు వారితో సంపర్కంలో ఉండటంలో కాస్త అటెన్షన్ తక్కువైపోతుంది. అంతేకాక వారిని వెలికి తీయటం అనేది పెద్ద కష్టమేమీ కాదు. బాప్దాదా పిల్లల ధైర్యాన్ని చూసి సంతోషిస్తున్నారు. అర్థమైందా? అచ్చా అచ్చా. ఇప్పుడందరూ ఒక్క సెకండులో, ఒక్క సెకండులో, ఒక్క నిమిషం కాదు, ఒక్క సెకండ్లో నేను ఫరిష్తాసో దేవతను ఈ మనసా డ్రిల్ను సెకండ్లో అనుభవం చేయండి. ఇటువంటి డ్రిల్ను రోజంతట్లో ఒక్క సెకండ్లో పదే పదే చేయండి. ఏ విధంగా శారీరక డ్రిల్ శరీరాన్ని శక్తిశాలిగా తయారు చేస్తుందో అలా ఈ మనసు యొక్క డ్రిల్ మనసును శక్తిశాలిగా తయారు చేస్తుంది. నేను ఫరిష్తాను. ఈ పాత ప్రపంచం, పాత దేహం, పాత దేహం యొక్క సంస్కారాల నుండి అతీతమైన ఫరిష్తా ఆత్మను. అచ్చా, నలువైపులా ఉన్న అతి స్నేహి, సదా స్నేహసాగరంలో లవలీనమై ఉన్న ఆత్మలు, సదా సర్వశక్తులకు అధికారులైన శ్రేష్ఠాత్మలు, సదా బాబా సమానంగా తయారయ్యే బాబాకు ప్రియమైన ఆత్మలు, సదా స్వమానంలో ఉంటూ ప్రతి ఆత్మకు గౌరవాన్ని ఇచ్చేవారు, సర్వులకు గౌరవనీయులుగా అయ్యే ఆత్మలు, సదా సర్వులకు ఉపకారి ఆత్మలు, బాప్దాదా యొక్క హృదయపూర్వకమైన ప్రియ స్మృతులను మరియు హృదయపూర్వకమైన ఆశీర్వాదాలను స్వీకరించండి. అలాగే విశ్వానికి యజమానులైన ఆత్మలకు నమస్తే.
దాదీజీతో గౌరవం ఇవ్వటంలో నంబర్ 1లో పాస్ అయ్యారు. మంచిది. దాదీలందరి వలన మధుబన్కు శోభ మరియు ప్రకాశం వచ్చింది. సభతో మాట్లాడుతూ వీరందరికీ దాదీల శోభ మరియు ప్రకాశం మంచిగా అనిపిస్తుంది కదా. ఎలాగైతే దాదీల శోభ మరియు ప్రకాశంతో మధుబన్ శోభనీయంగా ప్రకాశవంతంగా అవుతుందో, అలా మీరందరూ దాదీలు కాదు కాని దీదీలు మరియు దాదాలు. కావున అందరూ దీదీలు మరియు అందరూ దాదాలు, మీరందరూ ఇది ఆలోచించాలి, చెయ్యాలి. మీరెక్కడుంటే అక్కడ ఆ శోభ మరియు ప్రకాశం ఉండాలి. ఏ విధంగా దాదీల వలన శోభ మరియు ప్రకాశం ఉంటుందో అలా ప్రతి స్థానంలోనూ ఆ శోభ మరియు ప్రకాశం ఉండాలి. ఎందుకంటే దాదీల వెనక మీరు దీదీలు కదా, తక్కువేమీ కాదు. దాదాలు కూడా ఉన్నారు, దీదీలు కూడా ఉన్నారు. కావున ఏ సెంటర్లోనూ నిస్సారంగా ఉండకూడదు. శోభ మరియు ప్రకాశం ఉండాలి. మీరు ప్రతి ఒక్కరూ విశ్వంలో శోభను మరియు ప్రకాశాన్ని తీసుకొచ్చే ఆత్మలు. కనుక ఏ స్థానంలో ఉన్నా సరే అది శోభనీయమైన ప్రకాశవంతమైన స్థానంగా కనిపించాలి. సరే కదా? ఎందుకంటే ప్రపంచంలో హద్దు శోభ మరియు ప్రకాశం ఉంది. మరియు మీలోని ప్రతి ఒక్కరి నుండి అనంతమైన శోభ మరియు ప్రకాశం ఉంటుంది. స్వయం సంతోషము, శాంతి మరియు అతీంద్రియ సుఖంతో కూడిన శోభ మరియు ప్రకాశంలో ఉన్నట్లయితే స్థానం కూడా శోభ మరియు ప్రకాశంలోకి వచ్చేస్తుంది. ఎందుకంటే స్థితితో స్థానంలో వాయుమండలం వ్యాపిస్తుంది. కావున అందరూ చెక్ చేసుకోవాలి, ఎక్కడైతే మేము ఉంటామో అక్కడ ఆ శోభ మరియు ప్రకాశం ఉందా? ఉదాసీనత అయితే లేదు కదా? అందరూ సంతోషంలో నాట్యం చేస్తున్నారా? అలాగే ఉన్నారు కదా? దాదీలైన మీకైతే ఇదే పని కదా. దీదీలను మరియు దాదాలను ఫాలో చేయండి. అచ్చా, అన్ని వైపుల నుండి స్నేహి పిల్లలు ఎవరైతే బాప్దాదాను హృదయపూర్వకంగా స్మృతి చేస్తున్నారో లేదా ఉత్తరాలు, ఈమెయిల్స్ ద్వారా స్మృతులను పంపించారో, నలువైపులా ఉన్న ఆ పిల్లలను బాప్దాదా దూరంగా ఉన్నట్లుగా చూడటం లేదు, హృదయ సింహాసనంపై చూస్తున్నారు. అన్నింటికంటే సమీపంగా ఉన్నది హృదయం.
కావున బాప్దాదా హృదయపూర్వకంగా స్మృతులను పంపిన వారిని మరియు స్మృతులను పంపకపోయినా కానీ స్మృతిలోనే ఉన్నవారిని వారందరినీ కూడా హృదయ సింహాసనాధికారులుగా చూస్తున్నారు, బదులు ఇస్తున్నారు. దూరంగా కూర్చుని ఉన్నా కానీ నంబర్ 1 తీవ్ర పురుషార్థి భవ. వరదానము: నిర్లక్ష్యం అనే నిద్రను త్యజించే నిద్రాజీత్ చక్రవర్తి భవ. సాక్షాత్కార మూర్తులుగా అయి భక్తులకు సాక్షాత్కారం చేయించేందుకు మరియు చక్రవర్తిగా అయ్యేందుకు నిద్రాజీతులుగా అవ్వండి. ఎప్పుడైతే వినాశకాలాన్ని మర్చిపోతారో అప్పుడు నిర్లక్ష్యమనే నిద్ర వస్తుంది. భక్తుల పిలుపును వినండి. దుఃఖితాత్మల దుఃఖపు పిలుపును వినండి. దాహంతో ఉన్న ఆత్మల ప్రార్థనను వినండి. అప్పుడిక ఎప్పుడూ నిర్లక్ష్యమనే నిద్ర రాదు. కావునిప్పుడు సదా వెలుగుతూ ఉన్న జ్యోతిగా అయ్యి నిర్లక్ష్యపు నిద్రను త్యజించండి మరియు సాక్షాత్కార మూర్తులుగా అవ్వండి. స్లోగన్: తనువు మనసు ధనము, మనసు వాణి కర్మ. ఏ విధంగానైనా బాబా కర్తవ్యంలో సహయోగులుగా అయినట్లయితే సహజయోగులుగా అవుతారు. అవ్యక్త ప్రేరణలు: సత్యత మరియు సభ్యత రూపీ కల్చర్ను, సంస్కృతిని అలవర్చుకోండి. తండ్రిని గాడ్ is truth, భగవంతుడు సత్యమని అంటారు. సత్యతే తండ్రికి ప్రియం. సత్యమైన హృదయంపై స్వామి రాజీ అవుతారు. కావున హృదయ సింహాసనాధికారులైన సేవాదారి పిల్లల యొక్క సంబంధ సంపర్కంలో ప్రతి సంకల్పంలో మరియు మాటలో సత్యత మరియు స్వచ్ఛత కనిపిస్తాయి. వారి ప్రతి సంకల్పము, ప్రతి మాట సత్యంగా ఉంటాయి. ఓం శాంతి.